అవును. హ్మ్.
మాదిగ సామాజిక వర్గం అటుపక్కకు అండగా వెళ్ళింది టీడీపీ కూటమికి, Because Modi ఇస్తానన్నటువంటి ఆ మాదిగలకి వర్గీకరణ ఇవన్నీ కూడా.
హ్మ్. హ్మ్.
ఇలాంటి పరిణామాలన్నీ ఇక్కడ కీలకమవుతున్నాయి.
అవును.
బేసిక్గా ఓవరాల్గా ఈ సర్వేలన్నింటిలో చూస్తే ఎగ్జిట్ పోల్స్ ఎగ్జాక్ట్ పోల్స్ ఎప్పుడు కావు, కానీ మూడ్ని తెలియజేస్తాయి.
హ్మ్. అవును. హ్మ్.
ఆంధ్ర విషయంలో కన్ఫ్యూజన్ని క్రియేట్ చేసినాయి.
అవును. హ్మ్.
ఎందుకని పేరు తెలియని పుట్టుకొచ్చిన పుట్టగొడుగుల్లో పుట్టుకొచ్చిన సంస్థలు.
హ్మ్.
ఇప్పుడు ఇదివరకటి రోజుల్లో మనం లాస్ట్ 14, 19లో చూసినటువంటి వాటిలో ఆరా ఒకటి చూసాం, తర్వాత ఆత్మసాక్షి ఒకటి చూసాం, నాగన్న ఒకటి చూసాం, సిపిఎస్ ఒకటి చూసాం.
అవును. హ్మ్. అవును.
ఇట్లాంటి ఒక 8 నుంచి 10, అందులో కూడా కేకే వచ్చేటప్పుడు 2019 అప్పుడు చూసాం.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అది వన్ సైడెడ్ వెర్షనే ఉంది అప్పుడు కానీ ఇప్పుడు కూడా.
అవును.
వీటిట్లో సక్సెస్ అయినాయి, ఫెయిల్ అయినవి ఉన్నాయి, కానీ కొన్ని పేర్లు విన్నాయి.
హ్మ్. హ్మ్.
ఈ దఫా అసలు కొత్తగా ఇవాళే వింటున్న పేర్లు, ఈ మధ్యన వింటున్న పేర్లు ఎవరికి వాళ్ళు ఆ గ్రాఫిక్స్ తయారు చేసి పెట్టేశారా అన్నట్టుగా ఉంది.
అవును. హ్మ్.
ఎందుకంటే 155, 170 దాకా వచ్చేస్తుంది వైసీపీ కానీ ఇచ్చారంటే అంతకంటే వెరితనం ఉండదు.
హ్మ్. సర్వే సంస్థలు కూడా పార్టీలకు అనుకూలంగా పనిచేస్తున్నాయి అనుకోవాలా?
అసలు వీళ్ళు సర్వే చేస్తున్నారా లేదనుకోవాలి బేసిక్.
అదే. హ్మ్.
ఇప్పుడు నేషనల్ ఛానల్స్ లెక్కేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
నేషనల్ ఛానల్స్లో ఇండియా టుడే 22 ఏకంగా ఎన్డీఏకి ఇచ్చింది ఇక్కడ.
హ్మ్. హ్మ్.
అంటే అది ఆషామాషి కాదు, ఇండియా టుడేది బాగా విశ్వసనీయమైనటువంటి సర్వే.
అవును. హ్మ్.
కాకపోతే ఫెయిల్ అయిన సందర్భాలు ఉన్నాయి, కానీ విశ్వసనీయ సర్వేలో ఒకటి.
హ్మ్. హ్మ్.